విద్యుత్ ట్రాన్స్ఫారంకి చెందిన మెయిన్ కింద పడిపోయి 3 రోజులైనా సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదని నెల్లూరు జిల్లా రాపూరు పట్టణం సిద్దలయ్య సెంటర్ గ్రామస్తులు ఆరోపించారు. ఈ విషయాన్ని స్థానికులు విద్యుత్ అధికారులకి పలుమార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకున్న పాపాన పోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మార్గం గుండా నిత్యం ప్రజలు, విద్యార్థులు వెళ్తుంటారని, జరగరానిది ఏమైనా జరిగితే అందుకు ఎవరు బాధ్యులని గ్రామస్తులు సూటిగా ప్రశ్నిస్తున్నారు. ఈ మేరకు గ్రామస్తులు గ్రీవెన్స్ లో అధికారులకి ఫిర్యాదు చేశారు. వెంటనే విద్యుత్ అధికారులు స్పందించి పై సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడి సమస్యను తెలియజేశారు.
నేను గమనించిన ఎల్ఐ గమనించిన ఆ చెట్టు కూడా తీసుకో క్లారిటీగా.
పోయినాయి.
అయిపోయి ఉండదు. 3 రోజుల నుంచి కరెంట్ లేదు.
3 రోజుల కరెంట్ లేదు సార్.
అడిగితే సమాధానం లేదు.
నిన్న సమాధానం చెప్తాంలా.
ఏమని అడిగితే లైన్ మ్యాన్ చెప్పమంటారు. లైన్ మ్యాన్ అసలు ఊళ్ళో లేడు. లైన్ మ్యాన్ లేడు, జేఎల్ఎం లేడు, లైన్ ఇన్స్పెక్టర్ లేడు, అసలు ఏఈ లేడు. అసలు రాపూరు ఉందా, కొట్టుకుపోయిందా?
నిన్న ఫోన్ చేస్తే నిన్న ఆదివారం పండగ అని చెప్పి రాకపోయేది. ఈ పొద్దున్న అంటే అసలు సమాధానం చెప్పటంలా.
తాగే నీళ్ళకి ఎంత ఇబ్బంది
ఏం చేయాలా? ఊళ్ళో వాళ్ళు ఏం నన్ను తిడతా ఉంటారు, నేనేం చేయాలా? సమాధానం లేకుంటే ఏదో వస్తున్నారులే చేస్తారులే సరే, మేము గూడూరు పోవద్దా, నెల్లూరు పోవద్దా, తేవద్దా నేను అదన పసంగా మాట్లాడి చెప్తా ఉంటే ఏం చేయాలా?
చూడు.
చెట్లు చూడు, ఆ చెట్లు చూడు, ట్రాన్స్ఫారం కాదు ఇట్లా ఉండేదా?
చూడు, ఏంది అసలు ఆపుకునేది ఉందా లేదా?
అసలు ట్రాన్స్ఫారం ఆపండి, నేను కొడతానని చెప్పినా నేను వాళ్ళకి.
ఆపుకుంటే మేమన్నా వేసుకుంటాం కదా.
నేను కొట్టేస్తాను సార్, మీరు ఆపుకోండి ఏంటంటే మేమే కొడతాంలే అని అంటుండ్రు.
ఇది ఎవరైనా పట్టుకొని చేస్తారు. ఎవరు ఏమన్నా ఎంత ఎత్తు ఉంది దేనికి దానికి చూడు, ఎంత ఎత్తుంది?
మేమేం చేయాలి? ఏం చేయాలి సార్ మీరు చెప్పండి.
కనీసం 1.5 అడుగు ఉంది దేనికి దానికి. ఆ 1.5 అడుగుల పిల్లకాయలు వచ్చినా చచ్చిపోరా ఆడ?
నిన్న ఆ వైర్ ఇటు పడి
కరెంట్ ఏం చేస్తే మాట్లాడతారు? ఎవరు చెప్పుకోండి చెప్పుకోమని మాట్లాడతాము, అది మాట్లాడతారు.
రావద్దా, చేయొద్దా, కొట్టొద్దా అని చెప్తున్నారు.
మామూలు ఇళ్ళకైతే ఇబ్బంది లేదు మేడం, ఈరోజు కావంటే రేపైనా బిగించుకుంటారు. 3 రోజులు నీళ్ళు లేకపోతే గమ్ముంటారా?
ఏఈకి ఫోన్ చేసావా?
రాపూరు పంచాయతీ రాపూరు చిద్దలయ్య టెంపుల్ దగ్గర ట్రాన్స్ఫార్మర్ ఉంది. 3 రోజుల నుంచి కరెంటు పోయింది. అనుకునే వాళ్ళు లేడు. ఏమని ఫోన్ చేస్తే సమాధానం లేదు.
కొంచెం గట్టిగా
లైన్ మ్యాన్కి ఫోన్ చేయండి, ఏఎల్ఎంకి ఫోన్ చేయండి, జేఎల్ఎంకి ఫోన్, ఎవరికి ఫోన్ చేసినా సమాధానం లేదు. మా ట్రాన్స్ఫార్మర్ పోయింది. వాటర్ సర్వీస్ చాలా ఇబ్బంది పడుతున్నారు. అదీ కాకుండా ట్రాన్స్ఫార్మర్ ఫీజులు కనీసం 1.5 అడుగు హైట్లో ఉన్నాయి భూమి నుంచి. చిన్న పిల్లలు పోయినా కూడా పట్టుకొని చచ్చిపోతారు. దీంట్లో చెత్త చెదారము, ఈ చెట్లు చూడండి ఎట్లున్నాయో, భయంకరమైన చెట్లు ఉన్నాయి.
పక్కన స్కూల్ ఉండదు చెప్పు.
అసలు ఇవి అసలు రాపూరు పంచాయతీలో, రాపూరు మండలంలో రాపూరు ఉందా లేదా అనేది మాకే అర్థం కావటం లేదు.
ఏఈ కూడా పట్టించుకోవటంలే.
ఆడ వైరు కూడా కింద పడిపోయింది, రెగ్యులేటరు. ఆడ పశువులు పందులు పోతే చచ్చిపోతాయి. నేను వచ్చి చెప్పిన దాకా వాళ్ళు ఏం అనుకోవటం లేదు. నిన్న అంటే నిన్న అడిగితే నిన్న పండగ అని అన్నారు. సరే గమనైపోయినాము. ఈరోజు ఫోన్ చేస్తే వాళ్ళు సమాధానం చెప్పలా. మేమేం చేయాలా? ఈ రాపుల్లో నీళ్ళు అంతా నీళ్లు పట్టుకునే వాళ్ళంతా నన్ను అడుగుతుంటారు. ఇంకా ఈ తప్పక ఆ బోర్ తప్పక ఇంకా ఆడ నీళ్లు లేవు.
స్కూలు పోయే దారి ఇది కూడా.
స్కూలు పోయే దారిలో చూడు ఎట్టున్నదో చెత్త, మీరే చూడండి.
శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామివారి దేవస్థానము, కృష్ణాపట్నం గ్రామం, ముత్తుకూరు మండలం. మహాశివరాత్రి మహోత్సవ ఆహ్వానము ఫిబ్రవరి 15వ తేదీ నుండి 17వ తేదీ వరకు అత్యంత వైభవంగా జరుగును. ఫిబ్రవరి 15వ తేదీ రాత్రి 12 గంటలకు లింగోద్భవ మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకము మరియు గ్రామోత్సవము. అదాని పోర్టు వారిచే అన్నదానం. ఫిబ్రవరి 16వ తేదీ పార్వతీ పరమేశ్వర పరిణయ మహోత్సవం. ఫిబ్రవరి 17వ తేదీ ఉదయం 6 గంటల నుండి శతరుద్రియ అభిషేకం, 27 రకముల విశేష ద్రవ్యాభిషేకము, అన్నాభిషేకం. ఫిబ్రవరి 17వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు అన్నలింగ ప్రతిష్ఠ. దేవస్థానం వారిచే అన్నదానం. ఆలయ అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న సర్వేపల్లి శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. శ్రీ మామిడాల శ్రీనివాసులు గారు, చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి. ఇట్లు పి గిరికృష్ణ, కార్యనిర్వహణాధికారి.